చంద్రబాబు మోసగాడే, కానీ తెలివైన మోసగాడు. నయవంచకుడే, కానీ నమ్మించి గొంతు కోసి టాలెంట్ ఉన్నోడు. నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలే, కానీ ఆ అబద్ధాలతోనే జనాల్ని బుట్టలో పడేస్తాడు. ఎన్నికల వేళ మరోసారి ఈ టాలెంట్ అంతా బయటకు తీస్తున్నారు చంద్రబాబు. మైనారిటీ డిక్లరేషన్ అంటూ మరో అందమైన కట్టుకథ చెప్పబోతున్నారు. అసలు ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబుకి మైనారిటీలు ఎందుకు ఓటు వేయాలి? బీజేపీతో అంటగాగుతున్న బాబుని ముస్లిం సోదరులు ఎలా నమ్మాలి? కానీ నమ్మించే ప్రయత్నం చేయబోతున్నారు బాబు. గతంలో పదే పదే ఆయన చేతిలో మోసపోయిన ప్రజలు ఈసారి మాత్రం ఆ తప్పు చేసే అవకాశం లేదు. జగన్ హయాంలో మైనారిటీలకు జరిగిన మేలు, చంద్రబాబు హయాంలో జరిగిన మోసం రెండో పోల్చి చూస్తే ఒక్క మైనారిటీ ఓటు కూడా కూటమికి పడే అవకాశం లేదు. TDP ప్రభుత్వం 2014 నుంచి 2019 మధ్యకాలంలో మైనారిటీల కోసం 2665 కోట్లు ఖర్చు చేసింది. జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లలో మైనారిటీలకు 24,304 కోట్ల మేర సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది. డీబీటీ పద్ధతిలో 13,239 కోట్లు జమ చేయగా, నాన్ డీబీటీ విధానంలో 11,065 కోట్లు మైనారిటీలకు అందేలా చేశారు జగన్. మౌజంలకు బాబు హయాంలో వేతనం 3,000, జగన్ ప్రభుత్వంలో వేతనం 5,000. ఇమాంలకు బాబు హయాంలో 5,000 చెల్లించేవారు. జగన్ పాలనలో రెట్టింపు అంటే 10,000 ఇచ్చారు. వైఎస్ఆర్ హయాంలో మైనారిటీలకు 4% రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారికి ఫీజు రియంబర్స్మెంట్ పథకం కూడా ప్రవేశపెట్టడంతో వేలాది మంది ఉన్నత చదువులు చదువుకున్నారు, ఉన్నతోద్యోగాల్లో స్థిరపడ్డారు. సామాజికంగా కూడా మైనారిటీల అభివృద్ధికి వైఎస్ఆర్ కృషి చేశారు. ఆ కృషిని నేడు జగన్ కొనసాగిస్తున్నారు. రాజకీయంగా చంద్రబాబు మైనారిటీలను ఓట్ల కోసం వాడుకుంటే జగన్ పదవులిచ్చి గౌరవించారు. 2019 ఎన్నికల ముందు చంద్రబాబు మైనారిటీలకు మంత్రి పదవిచ్చారు. 2019 ఎన్నికల్లో ముస్లింలకు 5 సీట్లిచ్చారు జగన్. గెలిచిన తర్వాత 4 ఎమ్మెల్సీ పదవులిచ్చారు. శాసన మండలి డిప్యూటీ చైర్మన్ పదవి కూడా మైనారిటీలకే ఇచ్చి గౌరవించారు జగన్. ఉప ముఖ్యమంత్రిగా మైనారిటీకి అవకాశం ఇచ్చారు. జగన్ హయాంలో మొత్తం 4 మైనారిటీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మరో 4 ఎమ్మెల్సీలుగా ఉన్నారు. 12 కార్పొరేషన్లకు వారే చైర్మన్లు, ఒకరికి డిప్యూటీ చైర్మన్ పదవి ఇచ్చారు. ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు పదవితో పాటు ఆర్టీఐ చీఫ్ కమిషనర్ పదవి కూడా మైనారిటీ వర్గానికి కేటాయించారు. ఇక ప్రస్తుత ఎన్నికల విషయానికొస్తే వైసీపీ తరపున 7 మైనారిటీలు అసెంబ్లీ బరిలో ఉండగా కూటమి తరపున కేవలం ముగ్గురికే అవకాశం ఇచ్చారు చంద్రబాబు. దీన్ని బట్టి మైనారిటీలు ఏ ఘటన ఉండాలో సులభంగా నిర్ణయించుకోవచ్చు. ఎన్డీఏ కూటమిలో చేరిన తర్వాత TDP కి మైనారిటీలు దూరం అవుతారనే విషయం స్పష్టమైంది. కానీ చంద్రబాబు మాత్రం తన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మైనారిటీలకు తానే పెద్ద దిక్కు అనే విధంగా ప్రచారంలో ఊదరగొడుతున్నారు. గుంటూరు మీటింగ్లో ప్లకార్డులు పట్టుకున్నారనే నెపంతో తన ప్రభుత్వంలో మైనారిటీలపై దాడులు చేసి వారిపైనే కేసులు పెట్టించిన ఘనుడు చంద్రబాబు ఇప్పుడు అధికారం కోసం వారిని మచ్చిక చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. మైనారిటీ డిక్లరేషన్ అంటూ కొత్త ఎత్తుగడ వేశారు. ఎన్డీఏతో అంటగాగుతున్న బాబుకి మైనారిటీలు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నిస్తున్నారు. నిన్ను నమ్మం బాబు అనేస్తున్నారు.